డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ జయంతి వర్ధంతిని పురస్కరించుకొని బీజేపీ ఆధ్వర్యంలో బలిదాన్ దివస్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై మూడు నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం జూలై ఆరుతో ముగియనుంది. ఈ క్రమంలో గోదావరిఖని లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరి రమేష్ ఆధ్వర్యంలో మంగళవారం మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. అడ్డగుంటపల్లిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో జరిగిన ఈ కార్యక్రమానికి బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై బీజేపీ నాయకులతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మ కోసం ఒక చెట్టు నినాదంతో విద్యార్థులందరూ మొక్కలు నాటాలని విజ్ఞప్తి చేశారు. మనం పుట్టినప్పుడు ఊయల దగ్గర నుండి చివరి దశలో కట్టె ఖాళీ వరకు మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతూ ఊపిరి పోస్తూ నిలుస్తుంది చెట్టు మాత్రమేనని అన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి భావితరాలకు సహజమైన ప్రకృతిని అందించాలని నినాదించారు.
అధిష్టానం పిలుపు మేరకి ఇవాళ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు రమేష్ అన్న ఆధ్వర్యంలో కృష్ణవేణి పాఠశాలలో ఈరోజు విద్యార్థులతో కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలంతా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. అత్యంత దేశభక్తి, భారతీయత, గొప్ప నాయకత్వం కలిగినటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి గారిని స్మరించుకుంటూ అమ్మ పేరు మీద ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడి వాళ్ళ మొక్క నాటాలనేటువంటి సంకల్పంతో పార్టీ అధిష్టానం భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూతులలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షుడు, కోఆర్డినేటర్, బూత్లో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులంతా కూడా కలిసి ఈరోజు రేపు రెండు రోజులు కూడా అమ్మ పేరు మీద మొక్కను నాటేటువంటి కార్యక్రమంలో మీరంతా కూడా పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి కోరుతా ఉన్నాము.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు సుల్వ లక్ష్మీ నర్సయ్య, మహిళా మోర్చా లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు అపర్ణ, అందె రాజ్ కుమార్, మేరు శ్రీనివాస్, ముక్కడపు మురళి, గంధం అజయ్ కుమార్, కొమ్మల స్వామి, దాసరి ఉషలు, ఇందారం లక్ష్మి, నందన్ తదితరులు పాల్గొన్నారు.